Welcome to my channel. నేను ఈరోజు దోసల పిండితో పునుకులు వేసుకుంటున్నాను, గుంట పునుకులు. ఉల్లిపాయ ముక్కలు, కొద్ది జీలకర్ర, కొద్ది క్యారెట్, పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం కూడా ఉంటే వేసుకోవచ్చు. చుట్టాలు గట్టా వచ్చినప్పుడు హడావుడిగా ఇలాగ దోసల పిండి ఉంటే కనుక ఇలాగ చేసుకొని పెట్టుకోవచ్చు. కొద్దిగా కొత్తిమీర, ఇలాగ పునుకుల్లాగా వేసుకోవాలి. ఇలా స్పూన్తో రెండు గుంటల్లో ఆయిల్ వేసుకోవాలి. ఇలా పిండి వేసుకోవాలి. ఒక గరిటెకి ఒక గుంటకి.